నమస్తే అండి, welcome to our channel. ఈరోజు మెంతెం కూర ఎట్లా వేసుకోవాలని చూపిస్తా. ఈ తొట్టిలా ఇది కూలర్ది పైన ఉంటుంది కదా, పైంది మాత్రమే చిన్నగా ఉంది. ఇది చిన్న చిన్న ఆకుకూరలకు ఇది సరిపోతుందని ఇది తీసుకుంటా నేను. చిన్న చిన్న కొత్తిమీరకు మెంతెం కూరకు మాత్రము ఇట్లాంటివి తీసుకుంటా. ఇందులో మెంతెం కూరకు మాత్రము ఇసుక ఎక్కువ ఉండాలి. కొంచెం ప మేకల ఎరువు కలుపుకున్నా, అది కూడా సన్నం చేసుకోవాలి. వేరే వీటికంటే ఏం కాదు ఎట్లా వేసుకున్నా, దీనికి మాత్రం సన్నం ఉండాలి. ఎందుకంటే అది ఊరికనే పడిపోతుంది కదా నీళ్ళు పోస్తుంటే, అందుకే సన్నం ఉండాలి మట్టి కూడా. కొంచెం పశ అది మేకల ఎరువు ఇసుక మాత్రమే ఉంది, ఇందులో ఏం లేదు. ఇంకా ఆ మేకల ఎరువుతోని ఇది మంచిగా పెరుగుతుంది. ఫస్ట్ ఇసుకలనే వేసుకుంటే వచ్చింది, కానీ ఇంకా కొంచెం ఎరువు కలుపుకుందామని కలుపుతున్నా కలిపిన. ఇట్లా ఏం రాళ్ళు ఏం లేకుండా మంచిగా చేసుకోవాలి. ఇట్లా చేసుకొని మళ్ళీ పైన కూడా ఇట్లా జల్లెడ పట్టి పెట్టుకోవాలి. ఇసుక దొడ్డు దొడ్డుగా ఉంటే మళ్ళీ రాదు సరిగా, సన్నం ఉండాలి. మెంతులు ఇవి ఒక పూట నానబెట్టుకోవాలి, ఒక నాలుగైదు గంటలు. రాత్రి నానబెట్టుకుంటే పొద్దున వేసుకోవచ్చు. ఇట్లా నానబెట్టుకొని పెట్టుకోవాలి. మంచిగా నానతాయి కదా, తొందరగా మొలకలు వస్తాయి. ఎందుకంటే ఈ మట్టిలో వేసినాక ఇవి నాని మొలక రానికే రెండు రోజులు టైం పడుతుంది. అవే మనం నానబెట్టుకున్నామంటే రెండు రోజులు మట్టిలో ఎంత నానతావో నీళ్ళల్లో వేస్తే ఒక పూటలో అంత నానిపోతాయి, అంత మంచిగా వస్తుంది. రెండు రోజులు తొందరగా వచ్చేస్తుంది అన్నట్లు. అందుకే నానబెట్టుకుంటే మంచిగా ఉంటుంది. ఏ విత్తనాలైనా కూడా నానిపి వేసుకోవాలి. నీళ్ళు వంపేసుకుందాము, వంపేసుకుందామా? పడుతున్నాయా కింద? ఇట్లా ఇట్లా పోసుకోవాలి. ఇంకా ఇట్లా పోయి, నేను పోసినట్లు పోయి ఇంకా తీసుకో పోయి. ఏంటివి ఇవి? అమ్మ బాగా పోస్తున్నావు, పోయి అట్లా. ఇంకా పోయి తీసుకో, ఇంకా తీసుకో తీసుకో. ఇగో ఇట్లా పోసేయాలి. పోసే. ఏం చేస్తున్నా నేను? నువ్వు పోస్తావా ఇట్లా? సరే పోయకుంటా, కూసో కూసో కూసో, ఏం వద్దులే, నేనే పోస్తాలే. నిండుగా ఇట్లా పోసుకోవాలి. కొంచెం ఎక్కువనే పోసుకోవాలి. ఎక్కువనే పోసుకుంటే ఎందుకంటే ఒత్తుకు మొలుస్తుంది కదా, ఒకదానికి ఒకటి సపోర్ట్గా నిలబడుతుంది, లేకుంటే పడిపోతుంది. ఇట్లా అనుకోవాలి. ఇట్లా అనుకుంటే నిండుగా అవుతాయి. ఇంకా ఇట్లా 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 చూడు, ఇట్లా చూడు, ఇట్లా చూడు, ఇట్లా ఇట్లా చేతితో ఇట్లా. బాగుంది కదా, బాగుందా? ఇక్కడనే కూర్చో, ఇది పట్టుకో, పట్టుకో, ఇది పట్టుకొని పట్టుకో, ఇట్లా పోతే ఇట్లా నువ్వు పట్టుకో పట్టుకో. నేను అడిగినప్పుడు ఇవి ఒక మూడు రోజులలో మొలిసే మొలుస్తాయి. మూడు రోజులలో మొలుస్తాయి. వారం రోజులకు మనకు తెంపుకునికే కూడా వస్తుంది. పది రోజులకు మంచిగా ఇంత వచ్చేస్తుంది. పది తొందరగా వచ్చేస్తుంది మెంతెంకూర ఒకటి. పది రోజులు పోసినాక పది రోజులకు మనం తీసుకోవచ్చు మంచిగా. ఈ సన్నది మట్టి ఉంది కదా, ఇసుక ఇట్లా పోసుకోవాలి, సన్నం నిండుగా పోసుకోవాలి. పోస్తావా నాన్న? పోస్తావా? పోయి తీసుకొని పోయి ఇక్కడ పోయి, ఇక్కడ పోయి మళ్ళీ తీసుకో. ఇంకో ఇక్కడ పోయి, నువ్వు ఈడ పోయి నేను ఈడ పోస్తా. పోయి తీసుకో, తీసుకో నాన్న. ఇట్లా సన్న ఇసుక వేసుకుంటే దానికి ఇంకా తొందరగా వచ్చేస్తుంది. పెద్ద పెద్ద రాళ్ళు వేసుకున్నామంటే అది ఇంకా రాదు సరిగా. వేరే ఆకుకూరలు అంటే వస్తాయి కానీ మెంతెం కూర మాత్రం చాలా స్మూత్గా ఉంటుంది కదా. పెద్ద పెద్ద రాళ్ళు వేసుకుంటే అడ్డం వస్తాయి. ఇట్లా సన్న మట్టి మంచిగా వేసుకోవాలి, అస్సలు రాళ్ళు ఉండొద్దు దీనికి. ఇట్లా నీట్గా మంచిగా అనుకోవాలి. ఇట్లా నీట్గా పోసుకున్నాక తడి బట్ట వేసుకోవాలి. తడి బట్ట ఎందుకంటే ఇవి నీళ్ళు పోస్తుంటే తేలుతుంటాయి, అందుకే ఇది వేసుకొని నీళ్ళు పోసుకున్నామంటే మంచిగా ఉంటుంది మనకు. ఇంకా తేలవు, ఏం కాదు. మొలక వచ్చేటప్పుడు తీసేయాలి ఇది. ఒక రెండు రోజులు ఉంచాలి, రెండు రోజులు ఉంచి తీసేయాలి ఇది. నీళ్ళు పోసుకోవాలి, ఎందుకంటే కిందికి వెళ్ళి నానాలే కదా ఇది, కొంచెం ఎక్కువనే పోసుకోవాలి.
ఎక్కువ ఎరువులు ఎరువులు అవన్నీ ఏం అవసరం ఉండదు దీనికి. ఖాళీ ఇసుకలో వేసినా కూడా వస్తుంది. కానీ ఒక్కొక్కసార్లు ఒక్కొక్కసారి పడిపోతుంది. కొంచెం జాగ్రత్త, నీళ్ళు మాత్రం జాగ్రత్తగా పోయాలి దీనికి. మనం చేతితో ఎట్లా అంటే అట్లా పోసినామంటే పడిపోతుంది. అన్ని ఆకుకూరల కన్నా తొందరగా వచ్చేస్తుంది. అన్నీ కూలర్వే ఉన్నాయి నా దగ్గర. ఎందుకంటే ఇవి ప్లాస్టిక్ కూడా కాదు, ఫైబర్వి. ఏడ ఉన్నా తీసుకొచ్చినాం మేము. దీని గురించి కూడా ఒక వీడియో చేస్తాను నేను. వీటి గురించి చెప్పలేదు అసలు. నా దగ్గర ఉన్నాయన్నీ ఇవే కూలర్ ట్రబులే. చిన్న చిన్న ఆకుకూరలకు పైన పెడతా, పెద్ద పెద్ద ఆకుకూరలకేమో కింది ట్రబుల్ పెట్టేస్తా. ఇది ఇంకొక ఒక రెండు రోజులు అయినాక తీసేయాలి. కొంచెం మొలకలు వస్తాయి కదా, ఇది తీసేసినాక ఎండ తగులుతుంది, అప్పుడు మంచిగా వచ్చేస్తుంది. ఒక వారం పది రోజులు అయిందంటే మనం మెంతిం కూర తీసుకోవచ్చు. ఇంతేనండి, ఇది ఇంకా అయిపోయింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.